So hello everyone, welcome to my channel. This is Dr Pradeep Kumar, Krupa Children's Clinic, A.N Reddy Colony, Nirmal. So ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే పాల గురించి నేను మాట్లాడే ఇష్టపడుతున్నాను. సో తల్లిపాలు, ఆవు పాలు, బర్రె పాలు, ఈ మూడిట్లో ఏది మంచిది, ఏది ఎప్పుడు ఇవ్వాలి? సో లెస్ దెన్ 6 months పిల్లల్లో డెఫినెట్గా మీరు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, తల్లిపాలు కాకుండా ఇంకేమి ఇవ్వకూడదు అని నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పినాను. సో ఈరోజు ఏంటంటే నా మెయిన్ టాపిక్ వచ్చేసేసి ఆ బాబు 1 year దాటిన తర్వాత ఏ పాలు స్టార్ట్ చేయాలి, ఏ పాలు స్టార్ట్ చేస్తే ఏమవుతుంది అనే క్లియర్ డీటెయిల్స్ నేను WHO protocols ఒకటి, అండ్ రెండోది వచ్చేసేసి IAP protocols, Indian Academy of Paediatrics protocols, plus మనకి American Academy of Dietetics and Nutrition, American Academy of Paediatrics వాళ్ళవి ఎంత ఇవ్వాలి అనేది క్లియర్ కట్గా నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. సో నా ప్రీవియస్ వీడియోలో నేను పెట్టిన టాపిక్ మీరు చూసారనుకుంటున్నాను. నేను వాటర్ గురించి పెట్టాను. సో ఇప్పుడు నేను పాల గురించి మాట్లాడబోతున్నాను. సో డెఫినెట్గా తెలిసిన అందరికీ, మనందరికీ తెలిసిన నిజం ఏమిటంటే 6 months లోపు డెఫినెట్గా తల్లిపాలు తప్ప ఇంకా ఏమీ ఇవ్వకూడదు. ఓకే, అయితే చాలామంది ఏం చేస్తారు అంటే పాలు తగ్గుతున్నాయి, పాలు తక్కువ వస్తున్నాయి అని చెప్పి మీరు ఫస్ట్ మంత్లోనే నిజంగా మీ బాబు వెయిట్ తగ్గడం వల్ల కానీ లేకపోతే వేరే ఏ రీజన్స్ వల్లనైనా కానీ మీరు బేసికలీ డబ్బా పాలు స్టార్ట్ చేస్తారు. అయితే డబ్బా పాలకి తల్లి పాలకి ఉండే తేడా ఏమిటి నేను క్లియర్గా చెప్తాను. సో డబ్బా పాలలో మీకు అన్ని వాళ్ళు అన్ని కలిపేస్తారు, మొత్తం ఎనర్జీకి సంబంధించినవన్నీ కానీ వాళ్ళు మిక్స్ చేస్తారు. తల్లిపాలలో కూడా అవన్నీ ఉంటాయి డెఫినెట్గా. బట్ తల్లిపాలకి డబ్బా పాలకి ఉండే మెయిన్ తేడా ఏమిటంటే ఆ ఇమ్యూనిటీ. సో ఇమ్యూనిటీ అనేది మీకు చాలా లైసోజైమ్ కానీ, లాక్టోఫెరిన్ కానీ, ఓకే, బైఫిడస్ ఫ్యాక్టర్ కానీ, ఇవన్నీ కూడా ఇమ్యూనిటీకి సంబంధించిన చాలా ఎలిమెంట్స్ అన్నీ కూడా తల్లిపాలలో మాత్రమే ఉంటాయి. అవి మీరు ఎన్ని లక్షలు కోట్లు పెట్టినా కూడా మీకు డబ్బా పాలలో దొరకవు. సో సాధ్యమైనంత మట్టికి మీరు మీ పిల్లలకి తల్లిపాలు ఇవ్వడానికి మాత్రమే ప్రయత్నించండి. సో తల్లిపాలు బాగా తాగే పిల్లలు వాళ్ళు తర్వాత తర్వాత తక్కువ రోగాల బారిన పడుతూ ఉంటారు. సో ఇది మీరు జ్ఞాపకం చేసుకోవాలి డెఫినెట్గా. అయితే 6 months వరకు తల్లిపాలు కంపల్సరీ ఇవ్వాలి అని నేను ఇంతకుముందు ప్రీవియస్ చెప్పాను. సో ఇప్పుడు నేను మీకు పేపర్ చూపిస్తున్నాను, జస్ట్ చూడండి. సో ఇది WHO article అండి. WHOలో వీళ్ళు చెప్తారు, exclusive breast feeding for 6 months best for babies everywhere. Exclusive అంటే ఓన్లీ తల్లిపాలే, ఇంకా అంతకు మించి ఏమీ ఇవ్వద్దు. అయితే ఎందుకు ఇవ్వాలి అంటే వీళ్ళు కింద చక్కగా రాస్తారు, exclusive breast feed baby infants for the child first 6 months to achieve optimal growth, development and health. So మంచి ఎదుగుదల, మంచి డెవలప్మెంట్, బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ లేదా మంచి ఆరోగ్యము కావాలి అంటే డెఫినెట్గా తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి అని వీళ్ళు చెబుతూ ఉంటారు. అయితే మీరు 6 months దాటిన తర్వాత డెఫినెట్గా ఫుడ్ స్టార్ట్ చేయాలి. ఆ ఫుడ్ ఎన్నిసార్లు స్టార్ట్ చేయాలి, ఎన్నిసార్లు ఫుడ్ పెట్టాలి అనేది నా ఫుడ్ వీడియో నేను చేశాను కదా, దీనికి సెకండ్ వీడియో. ఆ వీడియోలో మీరు పిల్లలకి ఎన్నిసార్లు ఏ ఏ టైంలో ఫుడ్ పెట్టాలో నేను క్లియర్గా చెప్పాను. సో అది మీరు చూడండి ఒకసారి ఆ వీడియోని. అయితే మీరు ఈ ఫుడ్ మధ్యలో పాలని ప్లాన్ చేయాలి. ఓకే, సో మీరు తల్లి పాలు కంపల్సరీ వాడికి 2 years వరకు హ్యాపీగా ఇవ్వచ్చు, 2 years వరకు సంతోషంగా ఇవ్వచ్చు. అయితే మీరు 6 మంత్స్ దాటిన తర్వాత ఎక్కువ తల్లిపాలు ఇస్తే ఏం జరుగుతుంది? సో 6 మంత్స్ తర్వాత ఎక్కువ తల్లిపాలు ఇవ్వడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటంటే ఐడిఏ అంటే ఐరన్ డెఫిషియన్సీ అనీమియా. సో ఆ అనీమియా బారిన పడతారు. ఎందుకంటే మీ పిల్లలకు 6 మంత్స్ వరకు మీరు ఎలాంటి ఐరన్ డ్రాప్స్ ఇవ్వకున్నా వాళ్ళు ఎప్పుడైతే పుట్టిన తర్వాత వాళ్ళకి చాలా బ్లడ్ ఉంటుంది, చాలా స్టోర్డ్ ఫార్మ్ ఆఫ్ ఐరన్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు 6 మంత్స్ వరకు అనీమియా బారిన పడకుండా ఉంటారు. తల్లిపాలు తాగినా కూడా వాళ్ళు అనీమియా బారిన పడకుండా ఉంటారు. 6 మంత్స్ దాటిన తర్వాత ఐరన్ స్టోర్స్ అన్నీ అయిపోతూ ఉంటాయి, యూజ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి 6 మంత్స్ తర్వాత మీరు పెట్టే ప్రతి ఫుడ్లో ఐరన్ ఉండాలి అని నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అది చూసుకోండి. అండ్ రెండోది, వాడికి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా మరియు కాన్స్టిపేషన్ ఈ రెండు ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీరు 6 మంత్స్ తర్వాత ఎక్కువ పాలిస్తే. సో ప్రపోర్షనేట్గా ఫుడ్, ప్రపోర్షనేట్గా పాలని మీరు ప్లాన్ చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి. సో ఈ పేపర్ వచ్చేసేసి మనకి ఎస్ఫెగన్ గైడ్లైన్స్ అన్నమాట. So European Society of Paediatric Hepatology, Gastroenterology and Nutrition వాళ్ళ గైడ్ లైన్లో నేను ఒక చిన్న బిట్ పెట్టాను. So excessive and prolonged milk intake with minimal solids in the young infants is a major factor causing functional constipation in India. Okay, మన భారతదేశంకి ఇటువంటి స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఇవి. So these children are at an increased risk of iron deficiency anaemia. So ఎక్కువ పాలిస్తే డెఫినెట్గా ఈ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. అయితే మరి ఎంత ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనే క్వశ్చన్ అందరికీ ఉంటుంది. అది నేను వీడియోలో మాట్లాడతానండి. సో చాలామంది ఏం చేస్తున్నారంటే మాకు 6 మంత్స్ తర్వాత పాలు తగ్గుతున్నాయి, 6 మంత్స్ తర్వాత పాలు తగ్గుతున్నాయి అని చెప్తున్నారు. సో యా, డెఫినెట్గా మీకు పాలు తగ్గితే టెన్షన్ పడాల్సిన పని లేదు. 6 మంత్స్ తర్వాత మీకు ఎన్ని పాలు వస్తే అన్ని తల్లి పాలు ఇచ్చి మిగతాది ఫుడ్ పెట్టండి. అయితే మీరు ఫుడ్ పెట్టే ఫుడ్లో డెఫినెట్గా వాడికి బెల్లము కానీ, రాగులు కానీ, యా పిస్తా కానీ, 1 ఇయర్ దాటిన తర్వాత ఖర్జూర పళ్ళు కానీ, ఇందులో ఎక్కువ శాతం ఐరన్ ఉంటుంది. సో ఐరన్ ఉన్నట్టుగా సెలెక్ట్ చేసుకోవాలి. అయితే పాలు ఎలా ఇవ్వాలి, క్లియర్ పాలు ఎలా ఇవ్వాలి ఇది నేను క్లియర్గా చెప్తాను. సో మీరు 6 మంత్స్ వరకు ఓన్లీ తల్లిపాలు మాత్రమే ఇస్తారు. ఓకే, 6 to 12 months మధ్యలో మాత్రం ప్రతి ఫుడ్ పెడతారు కదా, ప్రతి ఫుడ్కి మధ్యలో తల్లిపాలు ఇస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఓకే, 12 to 18 మంత్స్లో వాడు అడిగితేనే తల్లిపాలు ఇవ్వండి. ఓకే, అండ్ 18 to 24 month వాడు ఏడిస్తే గోల చేస్తే తల్లిపాలు ఇవ్వండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మీరు ఆవు పాలు బర్రె పాలు కూడా స్టార్ట్ చేస్తారు. సో ఓవరాల్గా milk ఇంటేక్ మొత్తం ఎంత ఉండాలి అనేది నేను వీడియోలో చెప్తాను. సో మళ్ళీ చెప్తాను, 6 మంత్స్ లోపు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. అండ్ 6 to 12 months మాత్రం వారికి ప్రతి ఫీడింగ్ యొక్క ప్రతి ఫుడ్ మధ్యలో పాలు ఇవ్వాలి. అండ్ 12 to 18 months వాడు అడిగితేనే ఇవ్వాలి. అండ్ 18 to 24 months వాడు ఏడిస్తే గోల చేస్తే వాడిని పడుకోబెట్టడానికి ఇవ్వాలన్నమాట. సో చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే ఎక్కువ శాతము నైట్ టైం బాగా పాలిస్తూ ఉంటారు. ఓకే, నైట్ టైం ఎక్కువ పాలిస్తారు. బట్ జాగ్రత్తగా వినండి, మీరు 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలకి బాగా జలుబు దగ్గు ఉండి ముక్కు బ్లాక్ అయితే ఎంత వీలైతే అంత మీరు నైట్ టైంని ఆ ఫీడింగ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే నైట్ టైం మీరు ఎక్కువ పాలు ఇచ్చేసారనుకోండి, వాడికి జలుబు దగ్గుడడం వలన వాడు ఎక్కువ శాతం యాస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే, సో 6 మంత్స్ దాటితే డెఫినెట్గా వాడికి జలుబు దగ్గుంటే మీరు ఫుడ్ పెట్టడానికి, ఉగ్గు పెట్టడానికి ట్రై చేయండి. క్లియర్? అండ్ 6 మంత్స్ దాటిన తర్వాత ఒకవేళ వాడు తల్లి పాలు తగ్గినాయి అనుకోండి, సో ప్యానిక్ అవ్వద్దు. డబ్బా పాలకి షిఫ్ట్ 6 మంత్స్లో పిల్లలు ఎట్లా డబ్బా పాలు తాగరు. ఓకే, 6 మంత్స్లో తల్లి పాలు తగ్గినాయి కదా అని చెప్పి మీరు వెంటనే ఆవు పాలు, బర్రె పాలు తెచ్చేసుకోకండి, అలా చేయొద్దు. సో 6 మంత్స్ తర్వాత మీకు తల్లి పాలు తగ్గితే మీకు ఎంత తల్లి పాలు వస్తే అంత తల్లి పాలు ఇచ్చి దాని మిగతా ప్లేసుల్లో మీరు ఉగ్గుతో కానీ నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పిన ఫుడ్ కానీ మీరు హ్యాపీగా పెట్టొచ్చు. ఓకే, సో అయితే మీకు పాలు తల్లికి ఎప్పుడు ఎక్కువ వస్తాయి? సో ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. చాలామంది తల్లులు నాతో అంటూ ఉంటారు, సార్ పాలు రావట్లేదు, పాలు రావట్లేదు అంటూ ఉంటారు. మీరు ఈ 4 ఫ్యాక్టర్స్ని కంపల్సరీ చూసుకోవాలి. సో 6 మంత్ బాబు పుట్టగానే మీరు ఈ 4 పాటించాలి. Number 1 sleep. So డెఫినెట్గా స్లీప్ అనేది ఒక లాక్టేటింగ్ మదర్కి చాలా ఇంపార్టెంట్. నిద్ర తక్కువ పోయే వాళ్ళు, నిద్ర డిస్టర్బెన్స్ బాగున్న వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి కొంచెం తక్కువ పాలు వస్తాయండి. సో ఎందుకు అంటే మనకి ప్రొలాక్టిన్ రిఫ్లెక్స్ అనేది ఎక్కువ నైటే నడుస్తూ ఉంటుంది. సో ఒక తల్లికి మీరు ఒక ఫోటో చూపిస్తున్నారు చూడండి. సో ఈ ఫోటోలో మీరు కరెక్ట్గా చూస్తే మీకు లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి మీకు ప్రొలాక్టిన్ రిఫ్లెక్స్ ఉంది, రైట్ సైడ్ వచ్చేసి మీకు ఆక్సిటోసిన్ రిఫ్లెక్స్ ఉంది. సో ప్రొలాక్టిన్ రిఫ్లెక్స్ అంటే ఎప్పుడైతే బాబు కరెక్ట్గా సక్ చేస్తూ ఉంటాడో తల్లి రొమ్ముకి, వాడు సక్కింగ్ చేస్తున్నప్పుడు ఈ సిగ్నల్స్ అనేవి బ్రెస్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి బ్లడ్లో ప్రొలాక్టిన్ లెవెల్స్ పెంచి ఆ పాలు అనేవి వాడు ఇప్పుడు తాగుతున్న అటువంటి ఆ సిగ్నల్స్ అనేవి వాడికి నెక్స్ట్ పాలు సిద్ధపరచడానికి బ్రెస్ట్కి బ్రెయిన్ ప్రొలాక్టిన్ హార్మోన్ ద్వారా సిగ్నల్స్ ఇస్తుంది. దీన్ని ప్రొలాక్టిన్ రిఫ్లెక్స్ అంటారు. సో నైట్ టైం ఎక్కువ శాతం ప్రొలాక్టిన్ రిఫ్లెక్స్ అవుతుంది. సో ఎక్కువ శాతం ప్రొలాక్టిన్ అనే హార్మోన్ సెక్రెట్ అవుతుంది. సో మనం మంచి స్లీప్లో ఉంటే డెఫినెట్గా మీకు మంచి లాక్టేషన్ ఉంటుంది. ఓకే, అండ్ రైట్ సైడ్ నేను చూపిస్తుంది ఆక్సిటోసిన్ రిఫ్లెక్స్ ఇది. సో ఎప్పుడైతే బేబీ మంచిగా సక్ చేస్తుందో సో ఆక్సిటోసిన్ అనేది బాగా రిలీజ్ అవుతుంది. సో ఇదేమవుతుందంటే ఆ బిడ్డ తాగుతున్నప్పుడు పాల యొక్క ఫ్లోని మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది. క్లియర్? సో మంచి నిద్ర అనేది తల్లికి first point. Second point, tensions ఏమీ పెట్టుకోవద్దు. మీ ఇంట్లో ఉన్న టెన్షన్లు కానీ అల్లర్లు కానీ చాలామంది మదర్స్ పెట్టుకుంటూ ఉంటారు. అండ్ బాగా ఆందోళన, ఆ గొడవలు ఈ గొడవలకు పోతూ ఇవన్నీ మీరు పక్కన పెట్టాలి. డెఫినెట్గా మీరు ఎంత మానసికంగా ఆందోళన చెందితే అంత పాలు తగ్గుతాయి. అండ్ మూడవది మంచి ఆహారము, గుడ్ ఫుడ్. ఓకే, మీ గైనకాలజిస్ట్ మీకు డెఫినెట్గా చెప్పే ఉంటాడు ఏమేమి తినాలి అని. సో అవి పాటించండి. And last but not the least, so మీ పిల్లాడికి సపోజ్ వాడు ఎన్ఐసీలో అడ్మిట్ అయ్యాడు, వాడికి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, అయ్యో ఏదో జరిగిపోతుంది, అయ్యో ఏదో ఉంది, మా బాబు హెల్త్ బాగాలేదు అని మీరు ఎప్పుడైతే బాగా నెగిటివ్ థాట్స్ని బ్రెయిన్లో పెట్టుకుంటారో, ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తారో మీకు పాలు తగ్గుతాయి. సో 4 కారణాలు. Number 1 sleep, number 2 tensions బాగా పెట్టుకోవడము, నంబర్ 3 మంచి ఆహారము, good food, and number 4 a positive attachment and positive thinking towards the baby. So ఇందులో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు milk రావడం కాస్త కష్టం అవుతుంది. ఎందుకంటే తల్లి పాలు అనేది డెఫినెట్గా ఎమోషన్స్కి సంబంధించినటువంటి విషయం కాబట్టి. క్లియర్? సో ఇంకొక మాట ఏమిటంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే 6 మంత్స్ దాటిన తర్వాత చాలా వరకు చిన్నపిల్లల యొక్క కడుపుని పాలతో నింపేస్తూ ఉంటారు. సో అదే పనిగా వాడు ఫుడ్ తినట్లేదు, ఫుడ్ తినట్లేదు అంటే పాలతో నింపేస్తూ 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 ఉంటారు. నేను చూపిస్తున్న పేపర్ చూడండి, ఈ చిన్న స్లైడ్, ఇది మనకి IAP article, breast feeding article అన్నమాట, ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు. వీళ్ళు రాసే మంచి పాయింట్ ఏమిటంటే, ఈ కింద చివరిలో రెడ్ కలర్లో పెట్టాను, milk and milk products can not completely replace or substitute for a whole range of complementary feeding. అంటే మీరు ఏ ఉగ్గు అయితే పెట్టాలో ఆ ఉగ్గుని రీప్లేస్ పాలతో మీరు చేయకూడదు. So very clear, okay. So ఎప్పుడైతే మీరు ఉగ్గు వాడు పెట్టే ఉగ్గుని మీరు పాలతో రీప్లేస్ చేస్తారో డెఫినెట్గా వాడి హెల్త్ డ్యామేజ్ అవుతుంది, వాడి వెయిట్ మొత్తం గెయిన్ అయిపోతాడు, వెయిట్ మొత్తం లాస్ అయిపోతాడు అనమాట. సో ఫస్ట్ పాయింట్ చూడండి, milk and milk products are important in the growth of the infants, but over emphasis on milk should be avoided as a child may not have appetite for anything else. So ఇది జాగ్రత్త, ఈ పాయింట్ మన ఇండియాలో చాలా ఇంపార్టెంట్. అదే పనిగా మీరు పాలిస్తూ పోతున్నారు అనుకోండి, వాడికి వేరే వాటి మీద ఆకలి రాదు, వాడు అన్నము తినడు. కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే 6 మంత్స్ దాటిన పిల్లల్లో మేము ఏది ఇవ్వాలి, సారీ 1 ఇయర్ దాటిన పిల్లల్లో మేము ఏది ఇవ్వాలి, cow milk ఇవ్వాలా, buffalo milk ఇవ్వాలా? సో ఇది నేను చాలా క్లియర్గా చెప్తాను. సో ఇప్పటి వరకు నేను 6 మంత్స్ లోపు తల్లిపాలే చెప్పాను. తల్లిపాలు రాకపోతే మీ డాక్టర్ మీకు డబ్బా పాలు ఏదో రాస్తాడు, నో ప్రాబ్లం. సో 6 మంత్స్ దాటిన తర్వాత కూడా డెఫినెట్గా వాడికి ఆ తల్లిపాలు ఎంతైతే అంత, ఒకవేళ తక్కువ వస్తే ఎస్ తల్లిపాలు ఆ తక్కువ పాలు ఇచ్చుకుంటూ మీరు ఫుడ్ పెట్టండి. లేదా మీకు తల్లిపాలు మొత్తానికి లేవు అంటే ఎస్ మీ పీడియాట్రిషియన్ మీకు ఒక డబ్బా ఏదో రాసిస్తాడు, ఆ డబ్బా ఫీడ్ మీరు కంటిన్యూ చేస్తూ ఉండండి. ఇప్పుడు 12 మంత్స్ దాటిన తర్వాత అస్సలైన ఆ ఛాలెంజింగ్ ఫేస్ అన్నమాట. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. 12 మంత్స్ దాటిన తర్వాత ఏ పాలు ఇవ్వాలి? ఓకే, చాలామంది ఏం చేస్తారంటే మాకు ఆవులు దొరుకుతలేవు సరే బర్రె పాలు స్టార్ట్ చేస్తారు. సో డెఫినెట్గా మీ 12 మంత్స్ దాటిన పిల్లలకి ఆవు పాలే మంచివి. క్లియర్? ఆవు పాలు ఎందుకు మంచివి? సో నేను ఇప్పుడు పేపర్ చూపిస్తున్నాను చూడండి. సో ఇది సిడిసి వాళ్ళది. సిడిసి అంటే సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్, ఇది WHO వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్ అన్నమాట. సో వీళ్ళు రాసేది ఏమిటంటే at 12 months old but not before your child can be introduced to the cow milk. Okay, cow milk ఎందుకు అంటే before your child is 12 months old. So 12 నెలల కంటే మీరు ముందు ఇస్తే ఏం జరుగుతుంది అనేది రాస్తాడు. Cow milk. So before your child is 12 months old, cow milk may put him on her at the risk of intestinal bleeding. ఇది చాలా important. It also has too many proteins and minerals for your baby's kidneys to handle and does not have the right amount of nutrients your baby needs. Okay, so ఈ పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను. సో రెండు పాయింట్స్ ఏమిటంటే, నెంబర్ 1, వాడికి ఇంటెస్టైనల్ బ్లీడింగ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరు 12 మంత్స్ కంటే ముందు ఇస్తే ఈ ఆవు పాలో ఉండే పదార్థాలు అనేవి వాడి ఒంటికి పట్టవు, వాడి ఒంటిలో ప్రాబ్లం తీసుకొస్తాయి. దానివల్ల వాడికి ఇంటెస్టైన్ బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ రెండోది వచ్చేసేసి వాడికి కౌ మిల్క్లో ఉన్న, ఆవు పాల్లో ఉన్నటువంటి ఏవైతే ప్రోటీన్స్ అండ్ మినరల్స్ ఉంటాయో అవి కిడ్నీకి హ్యాండిల్ చేయడానికి చాలా కష్టం అవుతుంది అనమాట. సో 1 ఇయర్ కంటే ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆవు పాలు, బర్రె పాలు ఇవ్వకండి. సో నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఇది డెఫినెట్గా స్టాండర్డ్ గైడ్లైన్స్ అన్నమాట. అయితే మీరు 12 మంత్స్ తర్వాత డెఫినెట్గా ఆవు పాలే స్టార్ట్ చేయాలి. అయితే ఈ సెంటర్ ఫర్ ఫిలడెల్ఫియా కంట్రోల్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉందండి. వాళ్ళు ఏం చెప్తారు అంటే సో ఎట్లా చేయాలి అనేది, మీరు డైరెక్ట్ పాలు పిండేసి చిక్కటి ఆవు పాలు పెట్టేశారనుకోండి, వాడికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కాకుండా మీరు స్టార్టింగ్ ఎప్పుడైతే వాడు 12 మంత్స్ దాటుతాడో జస్ట్ 1:1 డైల్యూషన్లో మీరు చక్కగా పాలు ఇవ్వండి. అంటే వాడికి మీరు ఒక చిన్న గ్లాసుడు చిక్కటి పాలు తీసుకుంటే అదే చిన్న గ్లాసుడు సేమ్ అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకొని కలపండి. అంత పల్చటి పాలతో మీరు స్టార్ట్ చేసి ఒక 15 to 20 డేస్లో దాన్ని మీరు తాగే కాన్సన్ట్రేషన్లోకి తీసుకొని రావాలి. సో ఒకటేసారి మీరు చిక్కటి పాలు ఇచ్చేసారనుకోండి, ప్రాబ్లం ఏమవుతుందో నేను కింద చూపిస్తాను చూడండి. ఓకే, సో buffalo milk మొత్తానికే ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వద్దు? ఓకే, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, బఫెలో milk కి cow milk కి ఉన్నటువంటి తేడా నేను చెప్తున్నాను. సో మీరు ప్రోటీన్ కానీ, ఫ్యాట్ కానీ, కార్బోహైడ్రేట్స్, ఎనర్జీ, కాల్షియం మొత్తం ఏది చూసినా బఫెలో milk లో చాలా ఎక్కువగా ఉంటాయి. క్లియర్? ఇది పైన చూస్తే department of animal husbandry and dairying వాళ్ళు పబ్లిష్ చేశారు ఇది G20 సమ్మిట్లో. సో ఇది ఒరిజినల్ పేపర్ అన్నమాట నేను చూపిస్తున్న ఫోటో. సో ఈ బఫెలో milk లో అన్నీ ఎక్కువగా ఉంటాయి. అయితే WHO సంస్థ CDC వాళ్ళు ఏమంటారంటే మీరు కౌ మిల్కే స్టార్ట్ చేయండి, ఎందుకంటే కౌ milk లో అన్నీ తక్కువగా ఉన్నాయి కాబట్టి మీ పిల్లల కిడ్నీస్ వీటి కాన్సన్ట్రేషన్స్ని ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాయి 12 మంత్స్ తర్వాత. సో buffalo milk లో అన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాడి కిడ్నీకి చాలా ఓవర్లోడ్ అయిపోతుంది. సో 12 మంత్స్ తర్వాత అసలు ఈ రెండిట్లో ఏది సారీ 12 మంత్స్ లోపు అంటే 1 ఇయర్ లోపు ఈ రెండిట్లో ఏది ఇవ్వకూడదు. క్లియర్? సో 12 మంత్స్ తర్వాత cow milk ఎందుకు ఇవ్వాలి అనేది నేను రీజన్ చెప్పాను ఇందాక. అయితే ఒకవేళ మీకు లెస్ దెన్ 1 ఇయర్లో అంటే లెస్ దెన్ 1 ఇయర్, 1 ఇయర్ లోపు ఉన్న పిల్లల్లో తల్లి పాలు ఒకవేళ రాకపోతే కౌ ఇస్తారు, cow milk చాలా ఇస్తూ ఉంటారు. సో అంటే 1 ఇయర్ లోపు రాకపోయినా కూడా నేను పల్లెటూరు నుంచి నాకు చాలా కేసులు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఈ సిటీ ఈ మధ్య కొంచెం సిటీ వాళ్ళు కూడా ఇస్తున్నారు. సో ఏంటంటే ఈ సమ్ 9 మంత్స్ 8 మంత్స్లో తల్లికి పాలు ఆగిపోయినాయి కదా అని చెప్పేసి వాళ్ళు వెంటనే cow milk షిఫ్ట్ అయిపోతూ ఉంటారు. సో ఎట్టి పరిస్థితుల్లో లెస్ దెన్ 1 ఇయర్ లోపు cow milk ఇవ్వకండి. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఒక చిన్న ఫోటో చూడండి. సో ఈ ఫోటో వచ్చేసేసి నేను చదువుకున్న టెక్స్ట్ బుక్లో నుంచి ఫోటో తీసుకొచ్చాను. సో తల్లి పాలకి కౌ milk కి ఉండే తేడా నేను ఎందుకు ఈ మాట స్ట్రెస్ చేస్తున్నానంటే చాలామంది 8 మంత్స్లో 9 మంత్స్లో 10 మంత్స్లో ఆవు పాలు స్టార్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ కొరకు నేను స్ట్రెస్ చేసి మరీ మరీ రిపీటెడ్గా చెప్తున్నాను. సో ఎందుకు మీరు ఇవ్వకూడదు తల్లి పాలు? సరే పాలు తగ్గితే నో ప్రాబ్లం, మీ ఎంత తగ్గితే అంత పాలు ఇచ్చి మిగతా ఫుడ్ పెట్టండి, కానీ ఆవు పాలని ఆప్షన్గా సెలెక్ట్ చేసుకోవద్దు. సో ఇప్పుడు చూడండి, so breast milk versus cow milk. So ఈ బ్రెస్ట్ milk వచ్చేసి ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. cow milk కాదు, డైజెషన్ కాదు, అబ్జర్వ్ కాదు. అయితే కౌ milk లో మీకు 82% కేసిన్ ఉంటుంది. ఈ ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. ఈ కేసిన్ అనేది అస్సలు డైజెషన్ కాదు, వాళ్ళ కడుపు నొప్పి వాళ్ళ కష్టాలన్నీ తీసుకొని కొన్ని తెచ్చి పెడుతుంది. సో ఓకే, సో మీరు తల్లిపాల్లో చూస్తే 40% కేసిన్ ఉంటుంది అండ్ 60% వే ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి అది చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది, ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. ఓకే, అండ్ మీరు లాస్ట్లో చూడండి గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ టైం అని ఉంది కదా. సో cow milk లో మీకు అది చాలా ప్రొలాంగ్ ఉంటుంది. అంటే కడుపులో ఒకసారి పాలు పడింది అనుకోండి, ఆ కడుపు ఖాళీ అయ్యే సమయం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే డైజెషన్ బాగా లేట్ అవుతుంది. సో వాడు నెక్స్ట్ ఫుడ్ తీసుకోడు, దానివల్ల గ్యాస్ ప్రాబ్లం కానీ కడుపు టైట్ ఉండడము, వామితులు అవ్వడము, ఇవన్నీ కూడా ఆవు పాలతోని జరుగుతూ ఉంటాయి మీరు ఒకవేళ లెస్ దాన్ 1 ఇయర్ లోపు ఆవు పాలు ఇస్తే. ఓకే, సో ఎట్టి పరిస్థితుల్లో నేను చూపిస్తున్న డిఫరెన్స్ని చూడండి, చాలా ఉన్నాయి. అయితే ఇవి ఈ డిఫరెన్స్ని జ్ఞాపకం చేసుకొని మీరు లెస్ దాన్ 1 ఇయర్ లోపు ఏ ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ ఇవ్వకండి. అయితే కొంతమందికి ఆవు పాలు స్టార్ట్ చేస్తే, అంటే చాలామంది ఏం చేస్తారంటే ఎట్లా ఉందో అట్లా చిక్కగా ఇచ్చేస్తారు. అట్లా చిక్కగా ఇవ్వడం వల్ల ఏమైందంటే కొంతమంది కడుపు నొప్పి వస్తుంది, కొంతమంది పిల్లలకి మోషన్స్ అవుతాయి, కొంతమందికి బ్లడ్ వస్తుంది అన్నమాట. అయితే ఇండియాలో మన ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు ఒక చిన్న పేపర్ పబ్లిష్ చేస్తారు బ్రెస్ట్ ఫీడింగ్ గురించి. అందులో ఒక చిన్న స్లైడ్ నేను చూపిస్తున్నాను. Can some food cause allergy అంటే some babies may have allergic to the cow milk protein, but కింద చూడండి, fortunately these allergies are not very common in the Indian children. So మన ఇండియన్ పాపులేషన్లో ఈ ఆవు పాలకి సంబంధించిన ఎలర్జీ అనేది పిల్లల్లో మనకి లేదు. అయితే నాకు కొంతమంది మా నిర్మల్ ప్రాంతంలో ఉండి వాళ్ళు ఇప్పుడు యూఎస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. వాళ్ళందరికీ కూడా నేను చాలా గమనించాను. వాళ్ళు అక్కడే పుట్టి పెరిగిన పిల్లలు, వాళ్ళలో cow milk ప్రోటీన్ ఎలర్జీని నేను చాలా వరకు చూశాను. అయితే మీరు ఎప్పుడైతే సార్ కొంతమంది అంటారు, సార్ మాకు ఆవు పాలు దొరకట్లేదు సార్, బఫెలోని దొరుకుతుంది అంటే ఆ బఫెలోని కొంచెం డైల్యూట్ చేయండి. సో డైల్యూట్ చేస్తే ఏమవుతుంది అంటే మీరు 1 ఇయర్ తర్వాత బఫెలోని కొంచెం డైల్యూట్ చేస్తే మీకు అన్నీ తగ్గిపోతాయి. అన్నీ ఏదైతే మనకి క్వాంటిటీ నేను చూపించిన పాత స్లైడ్లో ఉన్న హై ప్రోటీన్ కానీ క్యాలరీస్ కానీ అవన్నీ కొంచెం తగ్గుతాయి. కానీ డెఫినెట్గా cow milk దొరికితే కౌ మిల్కే ట్రై చేయండి. ఓకే, అయితే మీరు 2 ఇయర్స్ తర్వాత వాడు 2 to 3 years దాటిన తర్వాత మీరు హ్యాపీగా buffalo milk షిఫ్ట్ అయిపోవచ్చు. అయితే ఇప్పుడు అసలు క్వశ్చన్, ఎంత పాలు ఇవ్వాలి? క్లియర్, ఎంత ఇవ్వాలి? సో దీనికోసం నేను చూపిస్తున్నాను healthy beverage consumption in the early childhood. ఇది మనకు పబ్లిష్ చేసిన వారు ఎవరు అంటే మీరు కింద చూడొచ్చు, Academy of Nutrition and sorry American Academy of Nutrition and Dietetics, American Academy of Pediatrics and American Heart Association, the big authority of the little next. So ఈ 4 సంస్థలు కూడా ఈ క్వాంటిటీని వీళ్ళు చక్కగా మెన్షన్ చేశారు. అయితే మనం పిల్లలకి ఎలాంటి పాలు ఇవ్వాలి? Clear. So cow milk that has been heated to a specified temperature for a specific length of time to kill the pathogens that may be found in the raw milk. So డెఫినెట్గా మీరు వేడి చేసిన పాలే ఇవ్వాలి. కొంతమంది పల్లెటూరు పేషెంట్స్ నాకు వస్తూ ఉంటారు, వాళ్ళు పచ్చిపాలు పడతారు, అదేంటో వాళ్ళ ఆచారం అని చెబుతూ ఉంటారు. బట్ పచ్చి పాలలో చాలా బ్యాక్టీరియాస్ ఉంటాయి, హానికరమైన బ్యాక్టీరియాస్ ఉంటాయి. So as per the American Academy of Pediatrics నేను చూపించిన స్లైడ్లో వీళ్ళు చెప్పేది ఏమిటంటే డెఫినెట్గా మీరు కార్చిన పాలు మాత్రమే ఇవ్వాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఎంత ఇవ్వాలి? సో నేను ఇప్పుడు ఒక స్లైడ్ చూపిస్తున్నాను the same పేపర్లో నుంచి. వీళ్ళు చెప్పేది ఏమిటంటే సో మీరు 12 to 24 మంత్స్లో చూడొచ్చు, 2 to 3 cups per day of the whole milk. జాగ్రత్తగా వినండి, హోల్ milk 12 to 24 మంత్స్లో మీరు హోల్ milk ఇవ్వాలి. 2 to 3 ఇయర్స్లో skim or low fat milk ఇవ్వాలి, నేను తర్వాత చూపిస్తాను నెక్స్ట్. అండ్ 4 to 5 ఇయర్స్లో 2.5 cups per day. So ఇలా మీరు ప్లాన్ చేసుకోవాలి యాజ్ పర్ the chart నేను ఏదైతే చూపిస్తున్నానో. అండ్ మీరు ఇంకా డీటెయిల్గా నేను చూపిస్తాను. సో ఇప్పుడు ఇదే పేపర్ కింద ఉన్నటువంటి చిన్న స్లైడ్ నేను చూపిస్తున్నాను.
సో ఇవి ఎక్స్పర్ట్ ప్యానల్ రికమెండేషన్స్, అంటే చాలా అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్లో ఉన్న ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ కంపల్సరీ. సో ఇందులో వీళ్ళు చెప్పేది ఏమిటంటే, మీరు కరెక్ట్గా చూడొచ్చు, 12 to 24 మంత్స్లో at 12 months of age plain pasteurized whole milk may be introduced 2 to 3 cups per day. So వీళ్ళు క్లియర్గా రాస్తారు అక్కడ 2 to 3 cups అంటే మనకి బ్రాకెట్లో 16 to 24 ounces అని పెడతారు. సో 16 to 24 ounce అంటే నియర్లీ 400 to 700 ml వస్తుంది. అయితే సార్ ఇంత పాలు ఇవ్వచ్చా అని మీకు డౌట్ రావచ్చు. అంటే ఒక 1 to 2 years పిల్లల్లో ఇంత పాలు ఇవ్వచ్చా అని మీకు డౌట్ రావచ్చు డెఫినెట్గా. మీరు కింద చూడండి, ఒక నేను లాస్ట్ స్లైడ్ కింద ఒకటి అండర్లైన్ చేశాను. However milk remains an important dietary source of protein, calcium, vitamin D for the young children during this time. So వీళ్ళు ఏమంటారంటే, ఈ సంస్థ వాళ్ళు ఏమంటారంటే, మేము చాలా వరకు రీసెర్చ్ చేసాము. రీసెర్చ్ చేసినప్పుడు మేము కనుగొన్నది ఏమిటంటే, ఈ మనకి 1 to 2 years మధ్య పిల్లల్లో వీళ్ళు డెఫినెట్గా చాలా ఫుడ్ తింటారు, వీళ్ళు ఫుడ్ ఎక్కువ తినాలి. బట్ స్టిల్ ఆ ఏజ్లో మిల్క్లో ఉన్నటువంటి కాల్షియం కానీ, వైటమిన్ డి కానీ, ప్రోటీన్స్ కానీ వాళ్ళకు మెయిన్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ అవుతుంది అన్నట్టుగా వాళ్ళు రాశారన్నమాట. సో 1 to 2 years లోపు ఉన్న పిల్లల్లో 16 to 24 ounce అంటే 400 to 700 ml per day. And 2 to 3 years మధ్యలో ఉన్న పిల్లలకి 16 ounce అంటే 450 ml per day. And 4 to 5 years మధ్యలో ఉన్న పిల్లలకి 20 ounces అంటే 600 ml per day. నా స్లైడ్ చాలా క్లియర్గా ఉంది, ఇది కరెక్ట్గా చూడండి. అయితే ఒక చిన్న పాయింట్ అన్నమాట, మీరు మీ పిల్లలు 12 to 24 months అంటే 1 to 2 years ఉంటే వాళ్ళకి ప్లెయిన్ పాశ్చరైజ్డ్ హోల్ milk పెట్టాలి. నేను ఎల్లో కలర్లో అండర్లైన్ చేసాను చూడండి. So plain pasteurized whole milk ఇవ్వాలి. అండ్ 2 to 5 years లోపు ఉంటే మాత్రాన డెఫినెట్గా వాళ్ళకి ఆ ఫ్యాట్ ఫ్రీ స్కిమ్డ్ milk అంటాం కదా, స్కిమ్డ్ milk అని లేదా లో ఫ్యాట్ అంటే 1% ఆ ఫ్యాట్ ఉన్నటువంటి పాలు మాత్రం మంచివి. అయితే మీరు 12 to 24 months అంటే 1 to 2 years ఉన్న పిల్లల్లో ఒకవేళ ఎక్సెసివ్గా లావు ఉన్నాడు సార్ మా బాబు బాగా లావు ఉన్నాడు అని మీకు అనిపించినా, లేదా మా బాబు బాగా దొడ్డున్నాడు అనిపించినా, లేదా గుండె జబ్బులకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ మీ వంశపారంపర్యంలో ఉన్నా కూడా డెఫినెట్గా వాడికి రెడ్యూస్డ్ ఫ్యాట్ మిల్కే ఇవ్వాలి. నేను అక్కడ బ్రౌన్ కలర్లో అండర్లైన్ చేసాను చూసారా. సో ఈ గైడ్లైన్స్ అన్ని చాలా స్ట్రిక్ట్గా మీరు పాటించండి. డెఫినెట్గా మీ పిల్లలకు మంచిగా పాలు ఇవ్వండి. అయితే ఏదేమైనా కానీ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పైన ఉన్న క్వాంటిటీస్ ఏవైతే ఉన్నాయో 1 to 2 years, 2 to 3 years and 4 to 5 years, ఈ క్వాంటిటీ కంటే ఎక్కువ పాలు మీరు కంటిన్యూగా ఇస్తూ పోతే పిల్లలకి బ్లడ్ రక్తహీనత వస్తుంది. అంటే ఐరన్ డెఫిషియన్సీ అనీమియా పాల వల్ల వస్తుంది. ఎందుకంటే పాలలో ఎలాంటి ఐరన్ లేదు కాబట్టి. అండ్ రెండోది వచ్చేసేసి మోషన్ టైట్ అవుతుంది. సో కాన్స్టిపేషన్ ప్రాబ్లం అవుతుంది అన్నమాట. సో ఎక్కువ పాలు ఇస్తే ఈ రెండు ప్రాబ్లమ్స్ డెఫినెట్గా మీ పిల్లల్లో ఉంటాయి. కాబట్టి ఇవన్నీ గుర్తు చేసుకోండి. సో మీ పాలకి నేను చెప్పినట్టుగా మీ పిల్లలకి కరెక్ట్ పాలు ఇవ్వండి. ఓకే, మీకు ఇంకేమైనా ఆ milk విషయంలో మీకు డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. I'm definitely నేను నా ఫ్రీ టైంలో కంపల్సరీ మీకు ఆన్సర్ చేస్తాను. ఓకే, సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను. సో డెఫినెట్గా నా ఇన్ఫర్మేషన్ వల్ల మీరు I think you all have been benefited and I'm looking into the comments. నేను చాలా వరకు కామెంట్స్ చూస్తున్నాను. ఎంతోమంది నాకు డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ నాకు ఇస్తున్నారు. I'm definitely answering all of those things. So నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, మీ ఫ్యామిలీలో ఎవరికో ఒకరికి ఏదో ఒక పాయింట్లో నా వీడియోస్ అన్నీ మీకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. Okay, thank you. Just like, share and subscribe.